Audio Jungle.
Hi friends, అందరికీ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో బియ్యంలో పురుగు అనేది పట్టకుండా ముందు జాగ్రత్తగా మీరైతే ఈ టిప్ అయితే యూజ్ చేయండి. సో తప్పకుండా యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది మీకు అనేది. సో బియ్యంలో అయితే ఇక్కడైతే పురుగులు అనేది పడ్ పడ్డాయండి. సో తెల్ల పురుగు, ఇంకొకటి లక్క పురుగు అంటారు కదా, బ్లాక్ ఉంటుంది. సో అవి రెండు అయినాయి. అందుకే నేను అనేది దీంట్లో ఒక పౌడర్ని అయితే కలుపుతున్నాను. అదేంటో చూసేయండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎక్కడ. సో పురుగులు అనేది చూడండి, ఒకసారి చూపిస్తున్నాను ఎలా ఉన్నాయో. సో మొత్తం కదులుతున్నాయి, అటు ఇటు తిరుగుతున్నాయి. సో జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. సో లక్క పురుగు అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వైట్ కలర్ ఆ పురుగు కూడా ఉంది. సో ఆ పురుగు ఉండడం వల్ల చిట్టెలు కడుతుంది, బియ్యం అనేది మొత్తం ఖరాబ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఒకటైతే తిరుగుతుంది. సో వీడియోని చూసిన తర్వాత వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. సో నాకైతే హెల్ప్ఫుల్ అవుతుంది. ఇదే అండి నేను చెప్పిన పౌడర్ అయితే, బోరిక్ పౌడర్ ఇదైతే. సో ఇది వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఏముండవు. సో ఇది బియ్యంలో వేసి కలపాలి బాగా. సో దీని క్వాలిటీ చాలా బాగా ఉంటుంది. అలాగే దీని ప్రైస్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ ఉంది, ఎక్కువగా ఏమి ఉండదండి. సో చాలా పవర్ఫుల్ ఉంటుంది ఇదైతే పౌడరు. సో దీనైతే నేను ఫస్ట్ అయితే బియ్యం మొత్తం కింద అయితే వేసుకున్నాను. బియ్యం వేసుకున్న తర్వాత పైన అయితే పౌడర్ అయితే చల్లాను. పౌడర్ చల్లిన తర్వాత మొత్తం బియ్యం అయితే బాగా కలపాలి కిందికి మెయిన్ వేసి. సో అప్పుడే ఆ పురుగులకు అనేది మందు అయితే పడుతుంది. అప్పుడు పురుగులు అనేది చనిపోతాయి. సో ఎక్కువ అయితే కావు. సో చాలా బాగా కలపాలి. సో నేనైతే చాలా సేపు అయితే కలిపాను బియ్యం మొత్తంకి పౌడర్ అయితే. సో ఒక డబ్బా అయితే తెచ్చుకున్నాను నేనైతే. ఒక ఫిఫ్టీ కేజీ వరకు అయితే ఉన్నాయి బియ్యం అయితే. సో ఫిఫ్టీ కేజీ వరకు ఉన్నాయి కదా, ఒక డబ్బా అయితే సరిపోతుంది. సో వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది అందరికీ, ఎందుకంటే అందరి ఇంట్లో రైస్ వాడతారు కదా, ఎక్కువ స్టోర్ చేసుకుంటారు. సో పురుగు పట్టకుండా ఉండాలంటే ఇంకా చాలా టిప్స్ ఉంటాయి, ఇది ఒకటి అందులో అయితే. సో మొత్తం అయితే కలిపేశాను. సో వీటిని అయితే ఎత్తేసి పెట్టాలి. సో కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూసినట్లయితే అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే పైన అయితే జల్లించాను. సో ఎక్కువ వేయడం వల్ల ఏమీ ప్రాబ్లం అయితే ఉండదు. సో బియ్యం అనేది కడుక్కునేటప్పుడు త్రీ టైమ్స్ లేదా ఫోర్ టైమ్స్ అనేది బాగా అయితే కడుక్కోవాలి, అప్పుడే ఈ పౌడర్ అనేది వెళ్తుంది. సో దీనివల్ల ఏం ప్రాబ్లం అయితే ఉండదు ఫ్రెండ్స్. నేను పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే మేమైతే వాడుతున్నాం కదా. సో బియ్యం ఎక్కువ పురుగు ఉంటుంది, ఇది వాడకపోవడం వల్ల ఇంకా ఎక్కువైతే అవుతుంది. సో కొంతమంది అయితే వేపాకు కూడా వేస్తారు, అది జొన్నల్లో అయితే వేసుకోవచ్చు, జొన్నలలో ఈ పౌడర్ కూడా వేసుకోవచ్చు. కానీ కొంతమంది అయితే ఇంకా వేపాకు అనేది వేస్తారు. సో నేనైతే ట్రై చేసిన, నాకైతే యూజ్ అయింది. సో మొత్తం వేసిన వేసిన తర్వాత దీన్ని అయితే ఇప్పుడు మళ్ళీ పెద్ద బోగండి ఉంది, దాంట్లో అయితే వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత దీంట్లో మొత్తం దీనిపైన మూత అనేది పెట్టాలి బాగా. సో పురుగులు అనేది బయటికి ఎటు వెళ్ళకుండా లోపల అనేది చనిపోతాయి. సో వీడియోని అయితే like, share and subscribe to my channel. Thank you so much. Bye friends అందరికీ.